యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఏసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్ల నెను తండ్రి నా గడియ వచ్చి ఉన్నది నీ కుమారుడు నిన్ను మహిమపరుచున్నట్లు నీ కుమారుని మహిమపరుచుము నీవు నీ కుమారునికి ఇచ్చిన వారి వారికి ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము చెయ్యుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచి తిని తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ధ నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దకు మహిమపరచుము నన్ను ఇప్పుడు నీ యొద్ మహిమపరచుము లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని వారు నీవారై ఉండిరి నీవు వారిని నాకు అనుగ్రహించితివి వారు నీ వాక్యము గైకొని ఉన్నారు నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితీవని నమ్మిరిగను కనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీయు నీ వలననే కలిగి ఉన్నవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను లోకము కొరకు ప్రార్థన చేయుట లేదు నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను నావన్నీయు నీవి నీవన్నీయు నావి వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు నేను నీ యుద్ధకు వచ్చుచున్నాను పరిశుద్ధుడవైన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామందు వారిని కాపాడుము నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడి నేను వారిని భద్రపరచి తిని గనుక లేఖనము నెరవేరు ట్లు నాశన పుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింపలేదు ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను నా సంతోషము వారి అందు పరిపూర్ణమగున్నట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను వారికి నీ సా నీ వాక్యం ఇచ్చి వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును నీవు లోకముల నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుట లేదు కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు సత్యమందు వారిని ప్రతిష్ట చేయుము నీ వాక్యమే సత్యము నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని వారును సత్యమందు ప్రతిష్ట చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను మరియు నీవు నన్ను పంపితివని లోకమునమునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుట లేదు వారి వాక్యము వలన నాయందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని వారి ఎందు నేను నాయందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణలుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివని లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెనని కోరుచున్నాను జగత్ పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి నీతి స్వరూపుడ తండ్రి లోకము నిన్ను ఎరుగటలేదు నేను నిన్ను ఎరుగుదును నీవు నన్ను పంపితివని వీరు ఎరిగి నీవు నాయందు ఉంచిన ప్రేమ వారి ఎందు ఉండునట్లును నేను వారి ఎందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసి తిని ఇకను తెలియజేసదనని చెప్పెను